ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండవ టెస్ట్ మ్యాచ్లో టీమిండియా పేసర్ మహమ్మద్ సిరాజ్ రెచ్చిపోయాడు. ఆరు వికెట్లు తీసి నిప్పులు చెరిగాడు. దాంతో డెబ్బై ఏడు పరుగులకే మూడు కీలకమైన వికెట్లు కోల్పోయి ఓవర్ నైట్ స్కోర్తో మూడో రోజు ఆటను కొనసాగించిన ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో నాలుగు వందల ఏడు పరుగులకు కుప్పకూలింది. జెమ్మీ స్మిత్ ఒక్కడే కూడా నూట ఎనభై నాలుగు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఇరవై ఒక్క ఫోర్లో ఫోర్ సిక్స్లతో జెమ్మీ స్మిత్ బాగా ఆడినప్పటికీ హ్యారీ బ్రూక్ కూడా ఇక నూట యాభై ఎనిమిది పరుగులు, అంటే వీళ్ళిద్దరూ కూడా భారీ సెంచరీలతో రాణించగా మిగతా బ్యాటర్లు మాత్రం దారుణంగా విఫలమయ్యారు. కాదు కాదు మన బౌలర్లు వాళ్ళ భరతం పట్టారని చెప్పొచ్చు. అయితే ఇక ఆ ఇద్దరు మాత్రమే ఆరో వికెట్కు మూడు వందల మూడు పరుగులు జోడించారు. భారత బౌలర్లలో సిరాజ్ ఏకంగా ఆరు వికెట్లతో ఇంగ్లాండ్ పతనాన్ని శాసించాడు. అయితే విషయంలోకి వచ్చినట్టయితే ఆకాష్ దీప్ ఏకంగా నాలుగు వికెట్లు పడగొట్టాడు. ఇక మిగతా బౌలర్లు మాత్రం విఫలమయ్యారు. దాంతో టీమిండియాకు నూట ఎనభై పరుగుల భారీ ఆధిక్యం దక్కింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ తొలి ఇన్నింగ్స్లో ఐదు వందల ఎనభై ఏడు పరుగుల భారీ స్కోర్ను చేసిన విషయం తెలిసిందే. అయితే మూడో రోజు ఆట ఆరంభంలోనే సిరాజ్ టీమిండియాకు అదిరిపోయే స్టార్ట్ని అందించాడు. వరుస బంతుల్లో జో రూట్ను అలాగే ఆ తర్వాత బెన్ స్టోక్స్ను పెవిలియన్కు చేర్చాడు. జో రూట్ వ్యక్తిగతంగా ఇరవై రెండు పరుగులు చేయగా బెన్ స్టోక్స్ ఖాతా తెరవకుండానే పెవిలియన్ బాట పట్టాడు. అయితే ఈ ఆనందం ఎంతోసేపు లేదు. హ్యారీ బ్రూక్, జెమ్మీ స్మిత్ ఇద్దరు అద్భుతమైన బ్యాటింగ్తో భారత భారత బౌలర్లపై విరుచుకుపడ్డారు. అయితే వన్డే తరహాలో బ్యాటింగ్ వేగంగా పరుగులు చేశారు. ముఖ్యంగా ప్రసిద్ధ్ కృష్ణ షార్ట్ పిచ్ డెలివరీలను చీల్చి చెండాడారు. దాంతో మొమెంటం మొత్తం ఇంగ్లాండ్ వైపు వెళ్ళింది. లంచ్ సెషన్కు ముందు జడేజా ఓవర్లో రెండు బౌండరీలు బాది జెమ్మీ స్మిత్ ఎనభై బంతుల్లో సెంచరీ మార్కును అందుకున్నాడు. అయితే ఇక ఆ తర్వాత మాత్రం మళ్ళీ ఇక సిరాజ్ రంగంలోకి దిగాడు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని వికెట్లు తీస్తూనే ఉన్నాడు. ఇక టోటల్గా ఆరు కీలకమైన వికెట్లు తీసేసరికి నాలుగు వందల ఎనిమిది పరుగులకు ఇక కుప్పకూలింది అన్నమాట. నాలుగు వందల ఏడు పరుగులు కుప్పకూలింది ఇంగ్లాండ్ జట్టు. సో ఇప్పుడు మళ్ళీ మన భారత ఇన్నింగ్స్ స్టార్ట్ అయిపోయింది. అయితే ఇక నూట ఎనభై పరుగుల ఆధిక్యత రెండో ఇన్నింగ్స్కి ముందు మనకి లభించింది. ఇక ఇప్పుడు మళ్ళీ కనుక మన భారత బ్యాట్స్మెన్స్ విజృంభిస్తే రెండవ టెస్ట్ మ్యాచ్ గెలుపు మనదే.